Praise the Lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన వాళ్ళరా, మీ అందరి కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. మరి ఈ సమయంలో ప్రార్థన అవసరత కలిగిన వారు మీ పూర్తి పేరు, మీ అవసరత తెలియపరచవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం చదువుతున్నాను. మీకు సమాధానము అనుగ్రహించునుగాక. మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ పౌలు గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంఘము చాలా హింసల్లో ఉంది, సంఘము చాలా సమస్యల్లో ఉన్నారు. మొదటి అధ్యాయము 4వ వచనం, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించున్న శ్రమల్లోనూ మీరు ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములో మీ యందు అతిశయపడుచున్నాము. దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరు ఇట్లు ఓర్చుకునుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది. సంఘము హింసించబడుతున్నప్పుడు సంఘానికి సమాధానం కావాలి, నెమ్మది కావాలి. సంఘానికి ఏమవసరము అంటే శాంతి కావాలి. కాబట్టి గమనించండి, అందుకే పౌలు గారు ఆ పత్రికలో చెప్తున్నాడు, సమాధానకర్త అయిన ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహిస్తాడు. సంఘము ఎన్నో శ్రమలు ఎదుర్కొంటుంది. అది యేసు ప్రభు కాలంలో కూడా ఎన్నో శ్రమలు ఎదుర్కొంది సంఘం. అర్థమవుతుందా? కాబట్టి సమాధానము చాలా ప్రాముఖ్యమైంది అనేది మనం గమనించాలి. సమాధానము చాలా ప్రాముఖ్యమైంది. అర్థమైంది ప్రియులారా? సమాధానం ఎంత ప్రాముఖ్యమైందంటే జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 19వ వచనం సమాధానము ప్రియమైనది అని ఉంటుంది. సమాధానము ప్రియమైనది. ఇలా బైబిల్ గ్రంథంలో చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. అర్థమైందా? సమాధానము దాన్ని వెంటాడమని, శక్యమైతే సమస్త మనుషులతో సమాధానము కలిగి ఉండమని సాధ్యమైనంత వరకు రోమా 12:18 ఉంటుంది. కాబట్టి సమాధానం చాలా ప్రాముఖ్యమైంది. దేవునితో సహవాసం చేయడం ద్వారా మనం ఎంతో సమాధానాన్ని కలిగి ఉంటామని, ఎంతో క్షేమాన్ని పొందుతామని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అయితే ముఖ్యంగా మా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి పరిస్థితుల్లో సమాధానం అర్థమైంది. నోవాహు కాలంలో, నోవాహు అంటే అర్థం ఏంటి? నెమ్మది అని అర్థం. అంతవరకు వారు నెమ్మది లేని జీవితం జీవించారు, ఎంతో సమస్యల్లో, అర్థమైంది, శాపగ్రస్తమైన జీవితాన్ని వారు జీవిస్తూ వచ్చారు. ఆ శాపగ్రస్తమైన జీవితం నుండి వారికి దేవుడు నెమ్మదినిచ్చాడు. అంతవరకు వారికి ఏం లేదు, నెమ్మది లేదు. చదవండి ఆది కాండము. దేవుడే మనకు నెమ్మదినిచ్చేవాడు ప్రతి పరిస్థితుల్లో, ప్రతి కష్టంలో. రండి ఆది కాండం, దేవుడు మనకు నెమ్మదినిచ్చేవాడు. ఆది కాండము 5వ అధ్యాయము 29వ వచనం, భూమిని యెహోవా శపించుట వలన కలిగిన మన చేతుల కష్ట విషయంలోను మన పని విషయంలోను ఇతడు మనకు నెమ్మదిని కలుగుజేయననుకొని అతనికి నోవాహను పేరు పెట్టెను. నెమ్మది, శాంతి, పీస్, ఇవన్నీ కూడా. కాబట్టి మా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు వారికి నెమ్మది లేదు. ఎందుకంటే భూమి శపించబడుతూ వచ్చింది. కాబట్టి తద్వారా ఎంతో శాపానికి గురి అవుతూ వచ్చింది. తద్వారా నెమ్మది లేదు. తద్వారా ఏం లేదు, నెమ్మది లేదు. అందుకే కయీను కూడా నెమ్మది లేదు తెలుసా, దేశదిమ్మరి అయిపోయినాడు. కయీను కూడా తను చేసిన పాపాన్ని బట్టి, తను చేసిన పొరపాటును బట్టి తన జీవితంలో నెమ్మది లేదు. పారిపోతున్నాడు, పారిపోతున్నాడు, పారిపోతున్నాడు. రండి ఆదికాండం 4వ అధ్యాయం, ఆదికాండము 4వ అధ్యాయం చదువుతున్నాను. ఆదికాండం 4వ అధ్యాయము 13వ వచనం, 12, 13. నీవు నేలను సేద్యపరచినప్పుడు అది తన సారము ఇక మీదట నీకీదు, నువ్వు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరవై ఉందువనెను. ఇందుకు కయీను, నా దోషశిక్ష నేను భరించలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నన్ను వెలగొడితివి, నీ సన్నిధికి రానీయకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరనై యుందును. అంటే దేశదిమ్మరి నెమ్మది లేకపోవడం ఒకటే మనం తిరుగుతూ ఉన్నాం. ఈరోజు కూడా చాలామంది నెమ్మది లేక, సమాధానం లేక, శాంతి లేక ఎంతమంది కయీను లాంటి దేశదిమ్మరులు ఉన్నారు. ఎంతోమంది భూమి మీద నెమ్మది లేక, ఏమి చేయాలో దిక్కుతోచక. హృదయంలో దేవుడిచ్చే నెమ్మది ఎంత గొప్పది తెలుసా? ఆ దేవుడు ఉంటేనే నెమ్మది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దేవుడు లేకపోతే నెమ్మది ఉండదు. దుష్టులకు నెమ్మది ఉండదు, గుర్తుపెట్టుకోండి. దుష్టులకు నెమ్మది ఉండదా? నెమ్మది ఉండదు. దుష్టకార్యము చేసేవాడికి ఆడ కూర్చున్నా, వాడు ప్యాలెస్లో కూర్చున్నా, మరి ఎక్కడ కూర్చున్నా కానీ వాడికి ఏముండదు? నెమ్మది ఉండదు. దుష్టులకు నెమ్మది ఉండదు. మా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. అందుకే నెమ్మది, నోవాహు అంటే నెమ్మది. మరి నోవాహు వచ్చిన తర్వాత ఎంత నెమ్మది అంటే అంత నెమ్మది. అందుకే ఒక ఓడను తయారు చేయగలిగాడు. అనేకం వచ్చి అక్కడ ఉన్నాయి. నెమ్మది, నెమ్మది. బయటేమో భయంకరమైన జలప్రలయం వస్తే లోపల ఉన్న ఓడలో ఉన్న వారికి ఎలా ఉంది? నెమ్మదిగా ఉంది. యేసులో ఉన్న వారికి నెమ్మదిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈయన సమాధానకర్త, ఈయన నెమ్మదికర్త. అందుకే యోహాను సువార్త 14:27లో లోకమిచ్చే సమాధానం కాదు, లోకమిచ్చే శాంతి కాదు, నా శాంతినే మీకు ఇస్తున్నాను.
నా శాంతినే మీకు ఇస్తున్నాను. అదే సమయం యోహాను సువార్త 16:33లో నేను ఆ మాట చదువుతాను. యోహాను సువార్త 16వ అధ్యాయం కొన్ని మాటలు నేను యోహాను సువార్తలో నుంచి మీకు చెప్తాను. యోహాను సువార్త నేను క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుతున్నాను. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకుని నేను లోకమును జయించున్నాను. అంటే ఈ భూమి మీద అరే యేసుప్రభు లేకపోతే మన పరిస్థితి ఏంటని చాలామంది ఆ దినాల్లో ఒకవేళ బాధపడి ఉండొచ్చు. నా యందు మీకు సమాధానం అంటే దేవుని మాటలందు మనం నమ్మిక ఉంచాలి, అప్పుడే మనకు సమాధానం కలుగుతుంది. లోకంలో ఖచ్చితంగా మనకేం కలుగుద్ది? శ్రమ, శ్రమ, శ్రమ. ఆయన బిడ్డలైన వారికి ఏం కలుగుద్ది? శ్రమ. అయితే దేవుడు లోకాన్ని ఏం చేశాడట? లోకమును జయించాడట. ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. ధైర్యంగా ఉండండి, నెమ్మదిగా ఉండండి. అర్థమవుతుందా? శిష్యులతో కూడా యేసుప్రభు ఏం చెప్పాడంటే యోహాను సువార్త 20వ అధ్యాయం ఒకటి చూడండి. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చదువుతున్నాను చూడండి. ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగును గాకని వారితో చెప్పెను. వింటున్నారా? భయపడ్డారు, అందరికీ భయపడి ఆదివారం పూట తలుపులు వేసుకొని ఉన్నారు, బిక్కు బిక్కుమంటున్నారు. ఇప్పుడు ఏమంటుంది? మీకు సమాధానం, నెమ్మది, నెమ్మది లేని స్థితిలో ఏమవుద్దని భయపడుతున్నారు. మీకు సమాధానం కలుగును, ఏం కాదు, నేనున్నాను, నేనున్నాను చెప్తున్నాడు యేసుప్రభు వారు. వారి మధ్య నిలిచాడు. దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. మన హింసల్లో, మన శ్రమల్లో, మన కష్టాల్లో ప్రతి సమయంలో కూడా దేవుని సమాధానం మన హృదయంలో కాస్తూ ఉంటుంది ప్రియమైన వాళ్ళారా. ఎందుకంటే దేవుడు సమాధానానికి కర్తగా నలరికి కర్త కాడు. కాబట్టి ఆత్మానుసారమైన మనసు సమాధానమునై ఉన్నదన్నమాట. కాబట్టి దేవుడు తన ఆత్మ ద్వారా మనల్ని ఎప్పుడు సమాధానపరుస్తూనే ఉంటాడు మా ప్రియమైన వాళ్ళారా. అదే సమయంలో ఇక్కడ 20 వచనం కూడా చదువుతున్నాను. ఆయన అలాగూ చెప్పి వారికి తన చేతులు ప్రక్కన చూపగా శిష్యులు ప్రభును చూసి సంతోషపడి. 21, అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగును గాక, సమాధానం తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మను పంపుచున్నాను వారితో చెప్పాను. మరలా చెప్తున్నాను మీకు సమాధానం. మరలా నన్ను నమ్ముతారా నమ్మరు? ఆయన చేతులు చూపించాడు, గాయపడిన చేతులు కూడా చూపించాడు. మీకు సమాధానం కలుగును గాక. ఎంత బాగా చెప్తున్నాడు, మీకు సమాధానము కలుగును గాక.
అదే సమయంలో మరలా చూడండి, మరలా ఆ మాట 26వ వచనము, 26వ వచనం చూడండి. 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి వారి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అనెను. అర్థమైందా? తర్వాత తోమా చూసి, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసమే ఉండమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు గందరగోళ పరిస్థితుల్లో ఇంతకు ఏది నమ్మాలో ఏది నమ్మాలో అర్థం కాని పరిస్థితుల్లో వారి మధ్య నిలిచాడు. మధ్య నిలిచి వారిని సమాధానపరిచాడు. ఆయన ఉన్నాడు, ఆయన గొప్పవాడు, ఆయన నిత్యుడు, ఆయన సత్యవంతుడు, ఆయన మాటలు నిజం అన్న విషయం వారికి అర్థమైపోయింది. అందుకే వారందరూ దేవుని కొరకు హతసాక్షులు కావడానికి కూడా ఇష్టపడ్డారు. దేవుని బిడ్డలారా, వారు ఇష్టపడ్డారు. కాబట్టి అన్ని పరిస్థితుల్లో దేవుడు మనకు తృప్తికరమైన జీవితాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. శ్రమల్లో, హింసల్లో, నష్టాల్లో, కష్టాల్లో, వ్యాధుల్లో, బాధల్లో, బలహీనతల్లో దేవుడు మనకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. నువ్వు సమాధానకర్తవు నాయన, నీ పేరే సమాధానకర్త. మా ప్రియులు ఎవరైతే నెమ్మది లేక పాపాన్ని బట్టి, రకరకాల పరిస్థితులను బట్టి, శోధనలను బట్టి, కష్టాలను బట్టి, నాయన సాతాను తెస్తున్న వాటిని బట్టి సమాధానం లేక ఎవరైతే బాధపడుతున్నారో వారిని మీరు ఆదరించండి. వారి మీద నీ కృపనుంచమని ప్రార్థన చేస్తున్నారు. మీరు సమాధానానికి కర్త తండ్రి, సమాధానకర్త అయిన దేవ, మా ప్రియులకు సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి ప్రభు. నోవాహు ఆయన ఇతడు మనకు నెమ్మది దయచేయను. కయ్యూనైతే నెమ్మది లేని వాడే దేశదిమ్మరిగా ఉంటూ వచ్చాడు. ఎంతోమంది ఈ దినాల్లో దేశదిమ్మరులు అవుతున్నారు, నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారు. ప్రభువా, వారిని కాపాడండి నాయన, వారిని కటాక్షించండి తండ్రి, వారి మీద నీ కనుదృష్టి ఉంచండి ప్రభువా. మీరే కనికరించమని మా ప్రియులు ఎంతోమంది గర్భఫలాల కొరకు నాయన, మారు మనసు కొరకు, రక్షణ కొరకు, నా తండ్రి ఆర్థిక ఇబ్బందుల కొరకు, అప్పుల సమస్యల కొరకు ప్రార్థించమన్నారు. వారందరినీ మీరు ఆదరించి వారికి మీరు సహాయం చేయమని, ముఖ్యంగా వారు నీ రాకడ కొరకు సిద్ధపరచండి, నీ రాజ్యంలో వారిని చేర్చమని. తెస్సలోనిక సంఘం ఏ విధంగా అయితే నీ రాజ్యము కొరకు, పరలోకం కొరకు ఎదురు చూస్తూ శ్రమ హింసించబడుతూ వచ్చిందో, కాబట్టి ఆ విషయంలో మా ప్రియులు కూడా మీరు సిద్ధపరచమని మీ సహాయాన్ని కోరుతూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.